ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. Shri ancient temple Rajamahendravaram. Shri Gudada Gosai Baba వారి నలుగురు శిష్యుల సమాధి. రాజమహేంద్రవరం పుష్పగిరి రేవునందు సుమారు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ క్రిందట అతి ప్రాచీనమైనటువంటి గోడాడ గోసాయి మఠం ఆశ్రమం ఏర్పరచుకుని దూర ప్రాంతం నుండి వచ్చిన సాధువులకు ఆశ్రయం ఇస్తూ భోజన సదుపాయములు ఏర్పాటు చేయుచుండేవారు. శ్రీ అఖండ గోదావరి నదీ తీరముందు శ్రీ గూడాడ గోసాయి బాబాగారు తన నలుగురు శిష్యులతో కలిసి శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహమును ప్రతిష్ఠింపజేసి పూజ తపస్సు చేసుకుంటూ ఐదుగురు బాబాలు ఒకే జీవ సమాధి అయి ఉన్నారు. ప్రస్తుతం రాజమండ్రి పుష్కరాల నందు ఐదుగురు జీవ సమాధి ఉన్నది. ఇంతమంది బాబాలు ఉన్న జీవ సమాధి భారతదేశంలో ఎక్కడా లేదు. చాలా మోస్ట్ పవర్ఫుల్ యాన్షియంట్ పుణ్యక్షేత్రం. మహాశక్తి కలిగిన ఈ మఠంలోని ఆంజనేయ స్వామిని సందర్శించినచో మనశ్శాంతి ఆయురారోగ్యములు కలుగును. కావున భక్తులు యావన మంది ఆంజనేయ స్వామిని దర్శించి దర్శించవలసిందిగా కోరుచున్నాము. Most famous friends, thank you very much. Shri Anjaneyam ప్రసన్నాంజనేయం. ఓం నమో భగవతి వాసుదేవాయ.